సిఎంఆర్ జ్యువెలరీ మన కాకినాడలో అతిపెద్ద జ్యువెలరీ షోరూమ్ మార్చి ముప్పైన గొప్ప ప్రారంభం.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో లోక్సభ స్థానాలకు సంబంధించి పూర్తి స్థాయిలో క్లారిటీ వచ్చేసినటువంటి పరిస్థితి. ఒక janasena ప్రకటించాల్సినటువంటి ఒక సీటు మినహా మిగతా ఇరవై నాలుగు నియోజకవర్గాలపైన పూర్తిగా స్పష్టత వచ్చింది. మొత్తం ఇరవై ఐదు నియోజకవర్గాలకి వైఎస్ఆర్సీపీ అభ్యర్థులను ప్రకటించింది. అలానే భారతీయ జనతా పార్టీ ఆరు నియోజకవర్గాలకి అభ్యర్థులను ప్రకటించింది. janasena ఒక అభ్యర్థిని ప్రకటించింది, ఇంకొక అభ్యర్థిని పెండింగ్లో పెట్టింది. ఇక తెలుగుదేశం పార్టీ పదిహేడు శాసనసభ లోక్సభ స్థానాలకు కూడా అభ్యర్థులను ప్రకటించేసింది. ఈరోజు తాజాగా ఫైనల్ లిస్ట్ రిలీజ్ చేసింది. నాలుగు లోక్సభ స్థానాలకు సంబంధించినటువంటి అభ్యర్థుల ప్రకటనను పూర్తి చేసింది. ఆ అభ్యర్థులు ఎవరు, వాళ్ళకి ప్రత్యర్థులుగా నిలబడుతున్నటువంటి అధికార పార్టీ అభ్యర్థులు ఎవరు, ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. పెండింగ్లో ఉన్నటువంటి నియోజకవర్గాల్లో ముఖ్యమైన ఉత్తరాంధ్రలో ఒకటి, అలానే దక్షిణాంధ్రలో ఒకటి, రాయలసీమలో రెండు నియోజకవర్గాలు ఉన్నాయి. వాటికి సంబంధించి ఒక క్లారిటీ ఇచ్చేసింది. విజయనగరం లోక్సభ స్థానానికి సంబంధించి ఇది బీజేపీ కోటాలో వెళ్తుందని ముందు అందరూ భావించారు. అయితే అనూహ్యంగా అది తెలుగుదేశానికి తిరిగి వచ్చినటువంటి పరిస్థితి. ఇక్కడ అశోక్ గజపతిరాజు గతంలో రిప్రజెంట్ చేశారు. ఈసారి బీసీ సామాజిక వర్గాలను దృష్టిలో పెట్టుకొని కలిసెట్టి అప్పలనాయుడు యాక్చువల్గా ఎచ్చెర్ల సీటు ఆశించినటువంటి నాయకుడు. అయితే పొత్తుల్లో భాగంగా ఇది బీజేపీ కేటాయించినటువంటి నేపథ్యంలో ఆయనకి ఎంపీగా అవకాశం కల్పించింది తెలుగుదేశం పార్టీ. ఇక ఒంగోలు లోక్సభ స్థానానికి సంబంధించి మొదటి నుంచి కూడా మాగుంట శ్రీనివాసరెడ్డి లేదా ఆయన ఫ్యామిలీకి సంబంధించినటువంటి వారు రాఘవరెడ్డి దిగుతారు బరిలో అనేటువంటి చర్చ జరుగుతుంది. ఒకవైపు ఢిల్లీ లిక్కర్ స్కామ్, ఈ సమస్యలన్నీ ఉన్న నేపథ్యంలో ఈసారికి శ్రీనివాసరెడ్డి పోటీ చేయాలనేటువంటి సూచన అధిష్టానం నుంచి వచ్చింది. ఈ నేపథ్యంలో ఆయన పేరుని ఒంగోలు లోక్సభ స్థానానికి ఖరారు చేసింది. ఇక కడప లోక్సభ స్థానానికి సంబంధించినటువంటి విషయంలో చదిపిరాళ్ల భూపేష్ రెడ్డిని ఫైనల్ చేసింది. యువకుడు, అలానే అవినాష్ రెడ్డిని ఢీ కొనడానికి ఉత్సాహం చూపిస్తున్నటువంటి నాయకుడు, ఆయనకి అవకాశం ఇచ్చింది. ఇక అనంతపురం లోక్సభ స్థానానికి సంబంధించి అంబికా లక్ష్మీనారాయణని తెలుగుదేశం పార్టీ ఫైనల్ చేసింది. సో వీళ్ళందరూ ఎవరితో తలపడబోతున్నారు, అలానే ఈ లిస్ట్లో ఇక ఫైనల్ అయిపోయినటువంటి క్రమంలో కనుక మనం ఒకసారి పరిశీలించి చూస్తే ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్లో ఇరవై నాలుగు లోక్సభ స్థానాలకు సంబంధించి టార్గెట్ ఫిక్స్ అయిపోయినట్టుగానే భావించాల్సి ఉంటుంది. ఇక ఇందులో ఉన్నటువంటి విషయాలు ఒకసారి మనం పరిశీలిద్దాం. ఇది బెల్లాన చంద్రశేఖర్ విజయనగరం సిట్టింగ్ ఎంపీ, ఆయనతో కలిసెట్టి అప్పలనాయుడు తలపడుతున్నారు. ఇక అది విజయనగరం లోక్సభ స్థానానికి సంబంధించినటువంటి సెగ్మెంట్. ఇక ఒంగోలు పరిధిలో చూస్తే కనుక చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తిరుపతి అనే చిత్తూరు జిల్లా నుంచి వచ్చి ఒంగోలు పార్లమెంట్ స్థానం బరిలో ఆయన నిలుస్తున్నారు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా. మాగుంట శ్రీనివాసరెడ్డి ఇప్పుడు ఆయనతో తలపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది ఒంగోలు లోక్సభ స్థానం సినారియో. అలానే కడపకి సంబంధించి వైఎస్ అవినాష్ రెడ్డి బరిలో ఉన్నారు, ఆల్రెడీ సిట్టింగ్ ఎంపీ. అక్కడ అక్కడ రివర్స్ అయింది, ఎందుకంటే విజయనగరంలో sitting M P Bellana Chandrasekhar sitting M P, అలానే ఇక్కడ మాగుంట శ్రీనివాసులు సిట్టింగ్ ఎంపీ. ఇక్కడ విపక్షం నుంచి ఆయన కంటెస్ట్ చేస్తున్నారు, అధికార పక్షంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వచ్చారు. ఇక కడప లోక్సభ స్థానంలో చూస్తే కనుక సిట్టింగ్ ఎంపీగా అవినాష్ రెడ్డి ఉన్నారు, ఆయనకు ప్రత్యర్థిగా చదిపిరాళ్ల భూపేష్ రెడ్డి బరిలోకి దిగుతున్నారు. ఇది కడప లోక్సభ స్థానం సినారియో. ఇక అనంతపురం లోక్సభ స్థానం పరిస్థితిని చూస్తే కూడా అక్కడ సిట్టింగ్ ఎంపీకి అవకాశం ఇవ్వలేదు. ఈ నేపథ్యంలో శంకర్ నారాయణ ఇక్కడ బరిలో దిగుతున్నారు. ఆయనకి ప్రత్యర్థిగా ఇక్కడ నిలబడుతున్నది లక్ష్మీనారాయణ, అంబికా లక్ష్మీనారాయణ తెలుగుదేశం పార్టీ నుంచి బరిలో దిగుతున్నారు. ఇది tdp ఇక్కడ ఇప్పటికే మొత్తం పదిహేడు స్థానాలకి అభ్యర్థుల్ని ప్రకటించేసింది. ఈ జాబితాతో పదిహేడు స్థానాలు పూర్తయినట్టు, అంటే ఈ నాలుగు సీట్లు కలుపుకొని చూస్తే పదిహేడు స్థానాలు పూర్తయినట్టే. ఇక బీజేపీ వైపు నుంచి చూస్తే కనుక బీజేపీ ఆరు స్థానాలకి అభ్యర్థుల ప్రకటనను పూర్తి చేసింది. janasena పార్టీ ఒక స్థానానికి అభ్యర్థిని ప్రకటించింది, మరొక స్థానాన్ని పెండింగ్లో పెట్టినటువంటి పరిస్థితి. మచిలీపట్నం లోక్సభ స్థానం ఒకటే అధికారికంగా ప్రకటించాలి. వాస్తవానికి కాకినాడ లోక్సభ స్థానం కూడా అధికారికంగా ప్రకటించకపోయినప్పటికీ కూడా అధికారికంగా ఓవరాల్గా pawankalyan ఒక ప్రకటన చేశారు కాబట్టి ఇది కాకినాడ కూడా ఖరారైనట్టుగా మనం చూడాలి. సో ఇరవై నాలుగు పార్లమెంటు స్థానాలకు సంబంధించి విపక్ష కూటమి అభ్యర్థుల్ని ఇప్పటివరకు ప్రకటించేసినటువంటి పరిస్థితి. ఈ నాలుగింటి విషయంలో ఒక ఆసక్తి ఉంది. ఎందుకంటే రఘురామకృష్ణరాజుకి ఈ నాలుగింట్లో ఏదన్నా సీటు కేటాయిస్తారా, ప్రధానంగా విజయనగరం వైపు మరలుస్తారు అనేటువంటి చర్చ ఎక్కువగా నడిచినటువంటి నేపథ్యంలో ఈ నాలుగు సీట్లు ఫిల్ చేయడం అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. అయితే రఘురామకృష్ణరాజుకు సంబంధించి కూటమిలో చర్చ జరుగుతుంది. ఆయనని నరసాపురం పార్లమెంటు స్థానం నుంచి మళ్ళీ బరిలో దింపే విధంగా మార్పులు, సీట్ల సర్దుబాటులో మార్పులు చేసే అవకాశం ఉందనేటువంటిది ఒకటి వినిపిస్తుంది. ఆల్రెడీ దీనికి సంబంధించి ప్రాథమిక చర్చలు పూర్తయ్యాయి. మూడు పార్టీలు కూడా ఒక కన్క్లూజన్కి వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. అలానే రఘురామకృష్ణరాజు కూడా అఫీషియల్గా మీడియాతో మాట్లాడినటువంటి వైనం ఏంటంటే ఖచ్చితంగా నరసాపురం బరిలో తాను ఉంటాననేటువంటి మాట చెప్తున్నారు. కాబట్టి ఇరవై నాలుగు లోక్సభ స్థానాల ప్రకటన పూర్తయింది, ఒకటి మాత్రమే పెండింగ్లో ఉంది. ఈ నేపథ్యంలో రఘురామ ప్రస్థానం ఎటువైపు వెళ్తుంది అనేటువంటి ఆసక్తి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇప్పుడు ఆసక్తి రేకెత్తిస్తుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.